आप देख रहे हैं मी सिक्स न्यूज नमस्ते नैन मारुतिराम मी सिक्स न्यूज को स्वागतम సిద్దిపేట జిల్లా ములుగు మండలం నాగిరెడ్డిపల్లి గ్రామ వ్యవసాయ పంటపాలలో సిఎంఆర్ ఐటీ కళాశాల జేఎన్టీయు హైదరాబాద్ శాఖ వారి ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులు విజ్ఞాన విహారయాత్ర నిర్వహించారు ఈ సందర్భంగా నాగిరెడ్డిపల్లి గ్రామ వ్యవసాయదారులతో మమేకమై ఆటపాటలతో సందడి చేశారు అనంతరం సీఎంఆర్ కళాశాల వారి సౌజన్యంతో వ్యవసాయదారులకు చల్లని మజ్జిగ పండ్లు ఓఆర్ఎస్ ప్యాకెట్స్ అందజేశారు ఈ సందర్భంగా విద్యార్థులు మాట్లాడుతూ సిఎంఆర్ ఐటీ కళాశాల ఆధ్వర్యంలో చదువుతో పాటు విజ్ఞానం సామాజిక సేవ లక్ష్యంగా విజ్ఞాన విహారయాత్ర నిర్వహిస్తూ మారుమూల గ్రామాల్లోని రైతులతో రైతు కూలీలతో ఒకరోజు గడపడం చాలా సంతోషంగా ఉందన్నారు నాగిరెడ్డిపల్లి గ్రామస్తులు తమ పట్ల చూపించిన ప్రేమాభిమానానికి ధన్యవాదాలు తెలిపారు అలాగే ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి సహకరించిన కళాశాల డైరెక్టర్ డాక్టర్ ఎం జంగారెడ్డి ప్రిన్సిపల్ జి మధుసూదన్ రావు ఎస్ ధనలక్ష్మి మేడం కోఆర్డినేటర్ విజయ మేడంకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు சவுண்ட் ஃபுல் குவாலரா ஓவர் தேங்க் யூ ஜெனரல் டிசர் மலா தேங்க் யூ ஜெனரல் டிசர் கால் கேலி பங்கரம் கிதே ஒருதரா தேங்க் யூ ஜெனரல் டிசர் தேங்க் யூ ஜெனரல் டிசர் தேங்க் யூ அந்த சீரியஸா நான் போனே லோட் திஸ் ফিল সরি গন্তকোপন করেట్లా মিলকোচ ভোট আ ই করে আ ভোট নিবারন শুন আন্দর ভয়েসটা চিজ సిఎంఆర్ఐటి కాలేజ్ నుంచి వస్తున్నాను నా పేరు శ్రీగ్న అగస్త్యా క్లబ్ ఈ రోజు ఈ ఇక్కడికి రావడంకి ముఖ్య కారణం ఏంటంటే ఫస్ట్ మా జంగారెడ్డి సార్ వచ్చింది ఎందుకంటే ఇక్కడ రోజు పొలాలల్లో ఫార్మర్స్ రోజు పనిచేస్తూ ఉంటారు వాళ్ళు చెంట పడి ఎక్కువ పనిచేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఒక్కసారైనా పని నుంచి రిలీఫ్ అనేది కావాలి కాబట్టి మా లాంటి వాళ్ళు వస్తే వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ ఇవన్నీ కూడా ఉంటాయి సో ఎంటర్టైన్మెంట్ అనేది కాకుండా వాళ్ళకి వాళ్ళ అంటే సొసైటీకి సేవ చేయడం కోసం లైక్ ఫ్రూట్స్ ఫస్ట్ ఎయిడ్ కిట్స్ ఓఆర్ఎస్ ఇవన్నీ కూడా మనం పంచుతున్నాము సో ఇదంతా కూడా మా మా క్లబ్లో అఫోర్డబుల్ ప్రైజెస్లో మేము వాళ్ళకి పెడుతున్నాము థ్యాంక్ మా డైరెక్టర్ జంగారెడ్డి గారు మా స్టూడెంట్ మేడం ధనలక్ష్మి గారు మా హెచ్ఓడీస్ మా ఫ్యాకల్టీ కాంట్రాక్టర్ విజయ మ్యామ్ అండ్ మా టీమ్ అందరికీ చాలా చాలా థ్యాంక్స్ ఇలాంటివి ఇంకా మేము ఎన్నెన్నో చేయాలని కోరుకుంటున్నాము ఇదంతా పాసిబుల్ అయింది ఓన్లీ విత్ హెల్ప్ ఆఫ్ మా మేట్స్ డైరెక్టర్ సార్ హెచ్ఓడీస్ ధనలక్ష్మి మ్యామ్ అండ్ విజయమాం వీళ్ళ లేకపోతే ఈవెంట్ ఇది సక్సెస్ అయ్యేది కాదు అండ్ దాని ఊర్లో ఊర్లో ఉన్న పెద్దలు మాకు ఇలాంటి మాకు వచ్చినప్పుడు మమ్మల్ని రిసీవ్ చేసుకోవడం ఈ ప్లే ప్లేస్ మాకు సజెస్ట్ చేయడం అంతా కూడా చాలా మంచిగా హెల్ప్ చేశారు వాళ్ళందరికీ కూడా చాలా థ్యాంక్ యూ థ్యాంక్స్ ఓ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వైస్ ఆప్ దగ్గరే మీ